హలో హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ Suresh. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, వీళ్ళంతా నా ఫ్రెండ్స్. మేమంతా సరదాగా ఈరోజు బయటికి వెళ్ళాం ఫ్రెండ్స్. ఒక చోటుకి అనుకుని ఒక చోటుకి వచ్చేసినాము. కోనుప్పలపాడు యాడికి దగ్గర వాటర్ ఫాల్స్కి వచ్చేసినాము. ఇక్కడ వాటర్ సరిగ్గా రావడం లేదు, కానీ మేము ఉన్న దాంట్లో కింద వాటర్ వస్తుంటే అక్కడ దాంట్లో ఎంజాయ్ చేసినాము. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మా బాబాయ్, ఈ పక్క ఆచారి నా ఫ్రెండ్. మా బాబాయ్ పెద్ద మనిషి మా బ్యాచ్లో, బాగా ఎంజాయ్ చేస్తున్నాడు పిల్లోని లెక్క. ఇక్కడ చూడండి, ఇక్కడ వాటర్ కానీ బాగా క్లియర్గా నీట్గా ఉన్నాయి ఫ్రెండ్స్. అందుకే మేము బాగా ఎంజాయ్ చేసినాం ఈరోజు. మీరు కానీ మీ ఫ్రెండ్స్తో సరదాగా బయటకు వెళ్ళండి. ఎప్పుడు వర్క్ టెన్షన్స్, వర్క్ ఇవన్నీ ఎప్పుడు ఉండేటివే. మేము కానీ అందరూ మాట్లాడుకుని సరదాగా బయటకు వచ్చేసినాము. ఇక్కడ మా ఫ్రెండ్స్ నడుచుకుంటూ వస్తున్నారు. పైన వాటర్ ఉన్నాయంటే చూసే పోయి వాళ్ళు మళ్ళీ రిటర్న్ వస్తున్నారు. ఈ పిల్లోడు మా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి. ఇక్కడ మా బాబాయ్ వంట చేస్తున్నాడు. ఇతను పెద్ద పెద్ద వంటలు కానీ చేస్తాడు మాస్టరు. ఇక్కడ మా ఫ్రెండ్ ఆర్బి రామాంజనేయులు. ఇక్కడ మా మధుబాయ్ వాటర్ పడుతున్నాడు మధుబాయ్. ఇక్కడ సర్దార్ భాయ్ కుకింగ్ చేస్తున్నాడు, ఇక్కడ ఉడికిస్తున్నాడు. బోటి తెచ్చుకున్నాము, బోటి చేసుకుందామని అందరం సరదాగా బయటికి వచ్చి ఎంజాయ్ చేద్దామని. ఇక్కడ చూడండి, మా ఫ్రెండ్ కటింగ్ చేస్తున్నాడు. వీడు ఎప్పుడు ఏం చేయడు, ఇప్పుడు కూర్చొని చేస్తున్నాడు. మా బాబాయ్ పలావ్ రెడీ చేసేసినాడు. చూడండి, బాగా చేస్తాడు మా బాబాయ్ వంటలు బాగా. నేను కానీ బిల్డప్ కొడుతున్నా గంట పట్టుకొని, నాకు కానీ వస్తాయి, కానీ నేను చేయలేదు ఆ రోజు, మా బాబాయ్ చేసినాడు. చూడండి ఫ్రెండ్స్, మీరు కానీ బాగా పోయి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇట్లా బయటికి సరదాగా ఫ్రెండ్స్తో వచ్చినప్పుడు చాలా జాలీగా ఉంటుంది, ఎంజాయ్గా ఉంటుంది. అన్నీ పక్కన టెన్షన్స్ అన్నీ పక్కన పెట్టేసి బాగా ఫ్రీగా ఎంజాయ్ చేసి వచ్చేయచ్చు. చికెన్ రెడీ అయిపోయింది, చికెన్ కానీ చేసుకున్నాము, బోటీ చేసుకున్నాము, బోటీ ఫ్రై, బోటీ కానీ రెడీ అయిపోయింది. అన్నీ రెడీ చేసేసుకొని ప్లేట్లలో వడ్డించుకొని తినేసినాము ఫ్రెండ్స్. తిని తిన్నాము, వడ్డించుకొని తిని వచ్చేసినాము. ఇంకా ఎవరింట్లోకి సాయంత్రం ఈవినింగ్ సిక్స్కి అంతా వచ్చేసినాము. బాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్.